సుగ్రీవునిచే ఆజ్ఞాపించబడిన ఆ వానర శ్రేష్ఠులు సీతను వెతకడానికై అతడు చెప్పిన విధముగా శీఘ్రముగా అన్ని వైపులకు వెళ్ళారు. వానరులు సరస్సులు, నదులు, డొంకలు, వృక్షాదులు లేని ప్రదేశాలను, నగరములను, నదుల చేత దుర్గముగా ఉన్న ప్రదేశమును వీటినన్నింటినీ అంతటా వెతికారు. సుగ్రీవుని చేత ఆజ్ఞాపింపబడిన ఆ వానర నాయకులందరూ అక్కడ పర్వతములు, వనములు, అరణ్యములు వీటితో కూడిన దేశములను అన్వేషించారు. సీతను పొందవలెనని దృఢ సంకల్పంతో ఆ వానరులందరూ పగలంతా వెతికి రాత్రి సమయములందు భూమిపై వచ్చి కలుసుకొన్నారు. ఆ వానరులు అన్ని దినములయందు రాత్రి యగుసరికి ఆయా ప్రదేశాల్లో అన్ని ఋతువులకు సంబంధించిన ఫల వృక్షములను చేరి శయనించి ఉన్నారు. బయలుదేరిన రోజు మొదలు ఒక మాసమునందు వానర శ్రేష్ఠులు సీత జాడ తెలియక నిరాశులై ప్రస్రవణ పర్వతమునందు ఉన్న సుగ్రీవుని వద్దకు తిరిగి వచ్చారు. మహాబలశాలి అయిన వినతుడు సహాయముతో కూడి సుగ్రీవుడు చెప్పిన విధముగా ఉన్న తూర్పు దిక్కును అన్వేషించి సీతను కానక తిరిగి వచ్చారు. వీరుడైన శతబలుడను మహావానరుడు సైన్యముతో వెళ్లి ఉత్తర దిక్కును అన్వేషించి తిరిగి వచ్చాడు. సుషేనుడు వానరులతో కలిసి పశ్చిమ దిక్కునకు వెళ్లి అక్కడ వెతికి ఒక మాసము నిండగానే తిరిగి వచ్చి సుగ్రీవుని కలిశాడు. ప్రస్రవణ పర్వతం పైన రామునితో కలిసి కూర్చున్న ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఇట్టు పలికారు. అన్ని పర్వతములు, దట్టమైన వనములు, నదులు, సముద్ర ప్రాంతము, భూమి, అన్ని గ్రామములు వెతికాము. నీవు చెప్పిన అన్ని గుహలను వెతికాము. లతలు దట్టముగా అల్లుకొనిన పెద్ద పొదలను కూడా వెతికాము. దట్టముగా ప్రవేశింప శక్యముగాక విషమముగా ఉన్న ప్రదేశంలో పెద్ద ప్రమాణము గల ప్రాణులను వెతికి చంపి వేశాము. ప్రవేశింప శక్యము కాని ప్రదేశములలో చాలాసార్లు అన్వేషించాము. ఓ వానరరాజా, అధికమైన బలము, ఉత్తమమైన వంశము గల ఆ హనుమంతుడు సీతను గూర్చి తెలుసుకొనగలడు. వాయుకుమారుడైన హనుమంతుడు సీత వెళ్ళిన దిక్కునకే వెళ్ళి ఉన్నాడు కదా. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండలో నలభై ఏడవ సర్గ సమాప్తము.